సంజయ్ అంటే అన్న ఇప్పుడైతే మేము ప్రాంక్ చేసేసాం.
అయ్యా బకెట్ ఇరిగింది అమ్మ,
మీరు నా మీదనే వేసిరా ప్రాంకు?
మైక్ తడిచిందా?
కొంచెం ఏందే,
సో గైస్ ఈ రోజు మంచి ప్లాన్ ఉంది.
మీరు సపోర్ట్ చేయాలని
So hey guys, welcome back to YouTube channel. This is Gully Boy, welcome back to new video. So guys ఈ రోజు మంచి ప్లాన్ ఉంది. ఏంటంటే ఈ రోజు ఏం లేదు, జస్ట్ అట్లా నార్మల్గా నార్మల్గా చేద్దామని అనుకున్నాం. సో నార్మల్గా చేద్దాం. సో ఫస్ట్ నేను మాట్లాడతాను, నేను కొంచెం అటు పోయేస్తా, మా అమ్మ పిలుస్తుంది, అప్పట్లో వీళ్ళు మాట్లాడతారు. ఏదైనా ఒకటి
అన్న
ఇట్లా పట్టుకున్నారా?
అట్లా పట్టుకున్నా.
హే సో గాయస్, మొన్న వీడియోలో చూసిరుగా, మొన్న ఒక వీడియో తీసినాం, మీరు సపోర్ట్ చేయాలని గల్లీ బాయ్స్.
అయ్యా బకెట్ ఇరిగింది అమ్మ,
మీరు నా మీదనే వేసిరా ప్రాంకు?
మైక్ తడిచిందా?
కొంచెం ఏందే, చలి పెడితే స్నానం చేయకుండా ఎట్లా తిరుగుతున్నారు ఊళ్ళే?
చేయలే. బరాబర్ తిరుగుతురా.
అమ్మాయిలు లేరా నీకు?
అమ్మాయి లేరుగా.
మరి ఇజ్జత్ ఎందుకు లేదురా నీకు? ఇదేం వీడియోరా?
సో గాయ్స్ your Gully ఇదైతే ప్రాంక్ గాయ్స్. YouTube channel అన్న మొత్తం దర్శేశాడు.
guys అన్న తడిచేసారు. మన ప్రాంకులు అట్లుంటాయి. మైక్ మైక్ మైక్
మొత్తం మైకి పట్టుకో. అన్న మొత్తం దర్శేశాడు. సంజయ్ అంటే అన్న ఇప్పుడైతే మేము ప్రాంక్ చేసేసాం.
నీళ్ళు ఉన్నాయని చెప్పవారా?
మళ్ళీ పెట్టు అన్న, ఇది పెట్టు.
ఏ వస్తున్నాయి రా, మైకులు వస్తున్నాయి.
దాంట్లో ప్రాంకులు పెట్టుకుంటే ఎట్లుంటుంది తెలుసా, మనతో పెట్టుకుంటే. సో ఇట్నే ఉంటుంది. సో పోయిన వీడియోలో మాతో గొడవ పెట్టుకొని చూపించారు. సో నాకు తెలియదు అది ప్రాంక్ అని. నేను ప్రాంక్ అనుకున్నా కానీ ఇల్లు అని అనుకోలే. వీళ్ళు డైరెక్ట్ వచ్చి ఎగబడుతూనే ఉన్నారు, కానీ నేను గెలిచుకున్నా ఫస్ట్ ఇళ్ళకి. సో మనతో ఇట్లుంటది. సో నెక్స్ట్ ప్రాంక్ పక్కా పక్కా చేయబోతున్నాం. మీరు ఏదంటే అదే చేయబోతున్నాం. కమెంట్ చేసి చెప్పండి, పక్కా చేస్తాం. చలి పెడుతుంది ఎలా, ఇగో డేట్ డేట్ టైం అన్నీ ఇక నైట్ పూట మొత్తం ఆగమవుతుంది. చలి చిన్న పెడుతుంది నాకే, ఇగో తడిచినోనికి ఎక్కువ పెడుతుంది, తడిపినోనికి ఎట్లా వాడాలి?